తెలంగాణ స్టేట్ వైజ్గా కూడా సబ్సిడీ అనేది మన కంపెనీ నుంచి మేము ప్రాసెస్ చేసి ఇస్తున్నాం అనమాట. ఇది ఎలా అంటే మన కమర్షియల్ వైజ్గా ఉన్న వాళ్ళకైతే చాలా హెల్ప్ అవుతుంది. అంటే 2 హ్యాండ్స్ ఎట్ ఏ టైం చేసుకోవచ్చు మనం. టాప్ ఎండ్ మోడల్ ఉంటుంది, అంటే ఎలక్ట్రానిక్స్ కానీ ఎవ్రీథింగ్ అనేది హై అండ్ క్వాలిటీ ఉంటాయి. విత్ శారీ బ్లౌజ్ అయితే సింగిల్ అటెంప్ట్లో అయిపోతుంది. అటువైపు ఒక హ్యాండ్, ఇటువైపు హ్యాండ్, మధ్యలో బ్యాక్ అండ్ ఫ్రంట్. వీటిల్లో అయితే మనకి చదువుకోవాల్సిన పని లేదు, అండ్ కంప్యూటర్ నాలెడ్జ్ అవసరం లేదు. డిజైన్స్ కానీ ట్రైనింగ్ కానీ ఎవ్రీథింగ్ మేమే అన్ని ట్రైనింగ్ ఇస్తాము. అండ్ మనకి 1 year warranty service కూడా ఫ్రీగా ఉంటుంది. అండ్ దాంతోపాటు ఇప్పుడైతే మంచి 1,00,000 రూపాయలు మనకి సబ్సిడీ అనేది కూడా వస్తుంది. మనకి ఇప్పుడు ఈ దసరా ఆఫర్ కింద మనకి మిషన్తో పాటు ట్యాబ్ ఇస్తున్నాం. హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. మన ఫ్యాషన్ వింగ్స్ ఎంటర్ప్రైజెస్ అందరికీ తెలిసిందే. అయితే మనకి లాస్ట్ టైం నుంచి ముద్రా లోన్స్ అవన్నీ కూడా ఇస్తున్నాము. కంపెనీ ఫైనాన్స్, ముద్రా లోన్స్ ఇవన్నీ కూడా ఇస్తున్నాం కదా. ఆల్రెడీ ఇవి కూడా మనకి కొత్త కస్టమర్స్కి అయితే తెలిసి ఉండకపోవచ్చు, దాదాపు అందరికీ తెలుసు. అండ్ దాంతోపాటు మనకి రీసెంట్గానే దసరాకి ఆఫరు ట్యాబ్ కూడా అనౌన్స్ చేశాము. ఒకసారి మళ్ళీ అది కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అండ్ ఇంకొకటి ఏంటంటే స్పెషల్గా ఒకటి మీకు ఇన్ఫామ్ చేద్దామని మళ్ళీ మీ ఈ వీడియో అనౌన్స్ చేస్తున్నాము. మన కస్టమర్స్ ఎవరైతే ఉంటారో తెలంగాణ స్టేట్ వైజ్గా కూడా సబ్సిడీ అనేది మన కంపెనీ నుంచి మేము ప్రాసెస్ చేసి ఇస్తున్నాం అనమాట. సో ఇది ఓన్లీ మన కంప్యూటర్ ఎంబ్రాయిడరీ మిషన్స్ తీసుకోవాలి అనుకునే వాళ్ళకి మాత్రమే అండి. అంటే లాస్ట్ టైం ముద్ర లోన్స్ పెట్టాం కదా, అందరూ కూడా కాల్ చేసి ముద్ర లోన్స్ ఇస్తున్నారట అని చెప్పేసి అడిగారు. ఓన్లీ మన కంప్యూటర్ ఎంబ్రాయిడరీ మిషన్ తీసుకోవాలి అనుకున్న వాళ్ళకి, లోన్ ఎలిజిబిలిటీ ఉన్న వాళ్ళకి మాత్రమే సబ్సిడీ అనేది అయితే వస్తుంది. దానికి ప్రాసెస్కి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ కూడా ఫోన్లో అయితే ఇన్ని డీటెయిల్స్ ఎక్స్ప్లెయిన్ చేయలేమండి. తీసుకోవాలి అనుకున్న వాళ్ళు ఇక్కడికి వచ్చి ఎవ్రీథింగ్ మిషన్ చూసుకోండి. అండ్ ఏ ఏ రకాలు ఎన్ని రకాలు మిషన్స్ ఉన్నాయో అన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తాము. మీరు ఏ మిషన్ అయితే తీసుకుంటారో దానికి సంబంధించి కొటేషన్ తీసుకొని ఆ రిమైనింగ్ ప్రాసెస్ అవన్నీ కూడా డీటెయిల్స్ ఇస్తాము. ఇది ఎందుకు చెప్తున్నామంటే ఫోన్లో చాలా డీటెయిల్స్ ఉంటాయి. ఇప్పుడు సబ్సిడీ అంటే బ్యాంకులో ఎన్ని పెట్టుకుంటామో అన్ని డౌట్స్ ఉంటాయి, అన్ని డీటెయిల్గా ఉంటాయి. కాబట్టి ఇక్కడికి వస్తే క్లియర్గా చెప్పగలము. సో ఇక్కడికి వచ్చి చూడండి. మన ఆఫీస్ అడ్రస్ వచ్చేసి ఇంతకుముందు రామంతపూర్ ఉండేది, ఇప్పుడైతే మన ఉప్పల్ బగాయత్కి షిఫ్ట్ చేసాము. అడ్రస్ కూడా కింద లొకేషన్ మెన్షన్ చేస్తాము. అండ్ మన ఆఫీస్ నెంబర్స్ కూడా ఇస్తాము. కాల్ చేయండి, అడ్రస్ కోసం అయితే కాల్ చేయండి, ఈజీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాము. అండ్ దాదాపు 90% అయితే మీరు ఇక్కడికి వచ్చి తెలుసుకోవడమే చాలా హెల్ప్ అవుతుంది. సో ఇప్పుడు ఒకసారి మన మిషన్స్ గురించి మిగతా డీటెయిల్స్ ట్యాబ్ గురించి చూద్దాం.
ఇది వచ్చేసి మనకి 2 హెడ్ మిషన్. అంటే ప్రజెంట్ అయితే మనకి చిన్న మిషన్ సింగిల్ నీడిల్ కన్నా అన్ని సింగిల్ హెడ్లో ఎక్కువ నడుస్తున్నాయి. ప్రజెంట్ మోడల్స్ అన్ని 12 నీడిల్ మిషన్స్. దాంట్లో మనకి ఇది టాప్ ఎండ్ మోడల్ అనమాట. అంటే సింగిల్ హెడ్లో వచ్చేదానికన్నా డబుల్ హెడ్ ఇది. ఇది ఎలా అంటే మన కమర్షియల్ వైజ్గా ఉన్న వాళ్ళకైతే చాలా హెల్ప్ అవుతుంది. అంటే 2 హ్యాండ్స్ ఎట్ ఏ టైం చేసుకోవచ్చు మనం. ఈ 2 హ్యాండ్స్ ఎట్ ఏ టైం చేసుకున్నప్పుడు మనకి అట్లీస్ట్ ఒక హ్యాండ్కి ఒక 2 అవర్స్ టైం పడుతుంది అనుకోండి, ఎట్ ఏ టైం ఆ 2 అవర్స్లో ఇంకో హ్యాండ్ కూడా అయిపోతుంది. సో దానికి ఎక్కువ మనకి బెనిఫిట్ అవుతుంది. ఇది మోస్ట్లీ చెప్పాలంటే షాప్లోకి మాత్రమే వెళ్తుంది, ఇంట్లోకి అయితే వెళ్ళదు. అండ్ ఇంకొకటి, ఆల్రెడీ ఒక మిషన్ ఉండి ఇంకా ఎక్కువ బిజినెస్ చేయాలనుకున్న వాళ్ళకి ఇంకా బెటర్గా యూజ్ అవుతుంది అనమాట. ఇప్పుడు మన దగ్గర కూడా చాలా మంది కస్టమర్స్ దగ్గర ఉన్నాయి. ఒక మిషన్ సింగిల్ హెడ్ ఉన్న వాళ్ళు ఇది ప్లాన్ చేసుకుంటారు, ఎందుకంటే బ్యాక్ ఫ్రంట్ అక్కడ వేసేసుకుంటారు, 2 హ్యాండ్స్ ఇక్కడ తీసేస్తారు. అప్పుడు మనకి అవుట్పుట్ అనేది ఎక్కువ వస్తుంది అనమాట. సో మనకి కస్టమర్స్ ఎవరైనా ఉండి కమర్షియల్గా బాగా యూస్ఫుల్గా అవుతుంది అనుకున్న వాళ్ళకి ఇది తీసుకోవచ్చు. సో ఈ మిషన్కి కూడా మనకి లోన్ ఉంటుంది, సబ్సిడీ కూడా ఉంటుంది. సో మీకు అండ్ ఇంకొకటి సింగిల్ హెడ్ అవన్నీ చూద్దాము. ఇది వచ్చేసి మనకి సింగిల్ హెడ్లో బేసిక్ మోడల్ అనమాట. ఇప్పుడు మార్కెట్లో ప్రైజెస్ తగ్గాయి అనే టాక్ ఒకటి వినిపిస్తుంది, కానీ యాక్చువల్లీ అయితే ప్రైజెస్ తగ్గలేదండి. మిషన్ మోడల్ డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి. సో దాంట్లోనే మనకి ఇది బేసిక్ మోడల్ వచ్చేసి మిషన్. ఇది 12 నీడిలే ఉంటుంది, సేమ్ సాఫ్ట్వేర్ ఉంటుంది, మిషన్ అంతా సేమ్ ఉంటుంది. మోడల్ వచ్చేసి 1201 సింగిల్ హెడ్ అంటాము. కాకపోతే ప్రైస్ వేరియేషన్ అనేది ఉంటుంది. ఇది బేసిక్ మోడల్ వస్తుంది, సేమ్ 2032 వస్తుంది. అండ్ ఇంకొక మిషన్ వచ్చేసి 2032 వస్తుంది, టాప్ ఎండ్ మోడల్ వస్తుంది. అది వచ్చేసి ఇదనమాట. సేమ్ మనకి 12 నీడిల్ వస్తుంది, ఇది 2032 ఫ్రేమ్ సైజ్ వస్తుంది. And same software A15 Dahua software వస్తుంది. దీంట్లో ఏంటి అంటే టాప్ ఎండ్ మోడల్ ఉంటుంది. అంటే ఎలక్ట్రానిక్స్ కానీ ఎవ్రీథింగ్ అనేది హై ఎండ్ క్వాలిటీ ఉంటాయి. ఇప్పుడు మార్కెట్ బేస్ చేసుకొని తక్కువ ప్రైస్లో కావాలంటే తక్కువ ప్రైస్లో వస్తాయి. అలాగే మనకి మంచి క్వాలిటీ కావాలంటే క్వాలిటీ మిషన్స్ కూడా వస్తాయి. ఏంటంటే దాదాపు ఐడియా ఉన్న వాళ్ళకైతే బడ్జెట్ని బట్టి మిషన్స్ని బట్టి ప్రైజెస్ ఉంటాయి. ప్రైస్ని బట్టి మనకు క్వాలిటీ అనేది దొరుకుతుంది. దాదాపు చాలా మందికి ఈ విషయం తెలిసిందే. ఎవరికైనా బడ్జెట్లో కావాలి, మీకు ఇంత బడ్జెట్లో కావాలి అని ఏదన్నా ఉన్నా కూడా మేము అవి చెప్తాము. అంటే మీకు ఈ మిషన్ తీసుకోండి, మీకు కావాల్సిన బడ్జెట్లో దొరుకుతుంది అని ఎక్స్ప్లెయిన్ చేస్తాము. ఈ మిషన్లో అయితే మనకి బీట్స్ డివైస్ కూడా ఫిట్టింగ్ చేసుకోవచ్చు. బీట్స్ అంటే ఇది, ఈ సెట్టింగ్ అంతా మనకి సపరేట్ ఫిట్టింగ్ అనమాట. సో దీంట్లో సింగిల్ బీట్స్ వస్తాయి, డబుల్ బీట్స్ వస్తాయి. మెయిన్ ఇంపార్టెంట్ టాపిక్ ఏంటంటే ఇక్కడ బీట్స్ అనగానే మగ్గం వర్క్ అనుకుంటున్నారు. ఈ మగ్గం వర్క్ మిషన్ అనేది సపరేట్ గా లేదండి. ఇదే కంప్యూటర్ ఎంబ్రాయిడరీ మిషన్ కి ఇలాంటి డివైస్ పెట్టుకునే వాటినే మగ్గం వర్క్ మిషన్స్ అని అంటున్నారు. మగ్గం వర్క్ అయితే కాదు, టోటల్లీ డిఫరెంట్ అనమాట. మగ్గం అనేది సపరేటు, ఎంబ్రాయిడరీ అనేది సపరేట్. ఇందులో కూడా బీట్స్ డివైస్ పెట్టుకున్నంత మాత్రాన అన్ని డిజైన్స్ లో మళ్ళీ బీట్స్ రావు, సపరేట్ గా డిజైన్స్ ఉంటాయి. వాటిని బట్టి మనకి బీట్స్ డివైస్ ఉన్న డిజైన్స్ ఉంటేనే మనకు ఆ మిషన్ అనేది వర్క్ చేస్తుంది. సో అంటే దీంట్లోనే ఇంకొకటి పెద్ద ఫ్రేమ్ సైజ్ ఉంది, అది వచ్చేసి మనకి ఆ పక్కన ఉంది చూడండి, 2048.
ఇది ఈ ఫ్రేమ్ సైజ్ వచ్చేసి 2048. దీంట్లో మనకి ఎలా అంటే ఫ్రేమ్ శారీ విత్ బ్లౌజ్ వస్తుంది కదా, విత్ శారీ బ్లౌజ్ అయితే సింగిల్ అటెంప్ట్లో అయిపోతుంది. అటువైపు ఒక హ్యాండ్, ఇటువైపు హ్యాండ్, మధ్యలో బ్యాక్ అండ్ ఫ్రంట్ ఇలా అయిపోతుంది. ఈ మిషన్తో పాటు మనకి చిన్నవి గార్మెంట్ ఫ్రేమ్స్ కూడా వస్తాయి. నేను ఇందాక చూపించాను కదా 2032లో, అందులో బ్యాక్ ఫ్రంట్ ఒకసారి వస్తుంది, 2 హ్యాండ్స్ ఒకసారి వస్తాయి. దీనికి సైడ్ సపోర్టెడ్ టేబుల్ ఉంటుంది అనమాట. ఇది టోటల్గా ఓపెన్ చేస్తే మనకి 8 ఫీట్ వరకు వచ్చేస్తుంది. 2048 ఫ్రేమ్ సైజు అంటే ఇది మనకి హైలీ క్వాలిటీ మిషన్ అనమాట. ఇలా రాకుండా ఓన్లీ మధ్యలో వచ్చేసి 2048 ఫ్రేమ్ సైజ్ వస్తుందంటే మాత్రం అది కరెక్ట్గా ఫిక్సబుల్గా ఉండదు. ఎందుకంటే ఇంత లెంత్ ఫ్రేమ్ మూవ్ అవ్వడానికి మనకి టేబుల్ అనేది సపోర్ట్ ఉండాలి. ఇది లేకుండా మనకి రెండు ఫ్రేమ్స్ వస్తాయి 2032 2048 అని అంటే అది కరెక్ట్గా ఉండదు. సో దీంట్లో మనకి ఆ బేసిక్ మోడల్లో రెండు చేయొచ్చు, అంటే 2048 వస్తుంది, దానికి 2032 కూడా వస్తుంది అని చెప్పేసి కస్టమర్స్ చెప్తున్నారు. బట్ అది కొంచెం క్రిటికల్గా ఉంటుంది అనమాట, మనకి ఫ్రేమ్ అడ్జస్ట్ చేసుకునే దాన్ని బట్టి ఉంటుంది. వీటిల్లో అయితే మనకి చదువుకోవాల్సిన పని లేదు, అండ్ కంప్యూటర్ నాలెడ్జ్ అవసరం లేదు, డిజైన్స్ కానీ ట్రైనింగ్ కానీ ఎవ్రీథింగ్ మేమే అన్ని ట్రైనింగ్ ఇస్తాము. అండ్ మనకి 1 year warranty service కూడా ఫ్రీగా ఉంటుంది. అండ్ దాంతోపాటు ఇప్పుడైతే మంచి 1,00,000 రూపాయలు మనకి సబ్సిడీ అనేది కూడా వస్తుంది. దీనికి కావాల్సింది అయితే కంపల్సరీ మీ ప్రొఫైల్ బాగుండాలి, అలాగైతేనే సబ్సిడీ వస్తుంది. ఏదో సబ్సిడీ ఇస్తున్నాం కదా అని చెప్పేసి మిషన్ తీసుకుందామని కాదు, 100% చేసుకుంటాము అనుకున్న వాళ్ళు మాత్రమే నాకు కాల్ చేయండి. ఇక్కడికి వచ్చి మిషనరీ గురించి డీటెయిల్స్ అవన్నీ చూసుకోండి. ఇప్పుడు ఇంకొకటి ట్యాబ్ గురించి చూద్దాం. ఇది వచ్చేసి లెనోవా ట్యాబ్ అండి. ఇది వచ్చేసి లెనోవా ట్యాబ్ 10 inches వస్తుంది. మనకి ఇప్పుడు ఈ దసరా ఆఫర్ కింద మనకి మిషన్తో పాటు ట్యాబ్ ఇస్తున్నాం. ఇది ఎందుకంటే డిజైన్స్ అనేది మనం క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడానికి చూపించడానికి బాగుంటుందని చెప్పేసి ఇది ట్యాబ్ ఇస్తున్నాం అనమాట. సో కస్టమర్స్ ఎలా అంటారు, ఇప్పుడు బుక్లో చూపించామంటే ఇప్పుడున్న డిజైన్స్ ఇవే అంటారు, మళ్ళీ వచ్చి ఇదే బుక్ ఉందా కొత్త డిజైన్స్ లేవా అంటారు. ఇది అనుకోండి మనకి మిషన్తో పాటు 6000 డిజైన్స్ ఇస్తాము. సో ఆ డిజైన్స్ అన్నీ కూడా దీంట్లో వేసుకొని ఆ స్టెప్ బై స్టెప్ వాళ్ళకి ఇచ్చేస్తే వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటారు, మనం మన వర్క్ చేసేసుకోవచ్చు. అలాగే మనకి ఫోన్తో కూడా ఇబ్బంది ఉండదు అనమాట. సో ఇవన్నీ కూడా మనకి మిషన్తో పాటు ఇస్తాము అండ్ మెటీరియల్ కూడా ఇస్తాము. చూసారు కదండి, ఇప్పటి వరకు మనకి మిషన్కి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ చెప్పాము, మన దసరా ఆఫర్ చెప్పాము అండ్ సబ్సిడీ లోన్స్ గురించి కూడా ఎక్స్ప్లెయిన్ చేశాం కదా. సో ఇవి డీటెయిల్స్. మనకి ఇంకా మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కానీ కింద మనకి డిస్క్రిప్షన్లో నెంబర్, లొకేషన్ ఎవ్రీథింగ్ ఇస్తాము, కాల్ చేయండి. వీలైనంత వరకు ఇక్కడికి వచ్చి చూసుకునేలాగా ప్లాన్ చేసుకోండి, ఎందుకంటే కాల్స్ ఇంతమంది అటెంప్ట్ చేసి అన్ని డీటెయిల్స్ పూర్తిగా అయితే ఇవ్వలేకపోవచ్చు. సో కొంచెం అర్థం చేసుకోండి. ఇంకా మిగతా ఇంకేమైనా డౌట్స్ వచ్చినా కూడా విజిట్ అవ్వండి, అన్ని క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాం. Thank you so much.